నమస్కారం. ఈ వీడియోలో చాలామందికి పెళ్ళి ఆలస్యంగా జరుగుతూ ఉంటుంది. అలా ఎందుకు జరుగుతుందో కొన్ని ముఖ్యమైన విషయాల గురించి మాట్లాడుకుందాం. అందులో ముఖ్యమైనది రెండు దోషాలు ఉన్నాయి. అవి ఏమంటే చాలామందికి తెలిసినది khuja dosam. ఆ కుజదోషము దానికోసం చాలా పరిహారాలు అవి చేయించుకుంటూ ఉంటారు. ఇంకా ముఖ్యమైనది శుక్రదోషం. ఈ రెండు దోషాలు ఉన్న వాళ్లకు పెళ్ళి ఆలస్యంగా జరుగుతూ ఉంటుంది. పుట్టినప్పుడు జన్మలగ్నం నుంచి 7వ రాశిలో శుక్రుడు కానీ కుజుడు కానీ ఉంటే ఈ విధంగా జరుగుతుంది. ఉదాహరణకు ఒక లగ్నాన్ని తీసుకుందాము. మొదటిది మేషలగ్నము. ఈ లగ్నానికి ఎదురుగా ఏడవ రాశిలో శుక్రుడు ఉంటే వాళ్లకు పెళ్ళి ఆలస్యంగా జరుగుతుంది. తరువాత దాని పక్కన ఉన్న వృషభ లగ్నం గురించి మాట్లాడుకుంటే దానికి ఎదురుగా ఉన్న వృశ్చిక రాశిలో కుజుడు ఉంటే వాళ్లకు పెళ్ళి ఆలస్యంగా జరుగుతుంది. ఇది అందరికీ ఒకేలా ఉండదు, ఒక్కొక్క జాతకానికి ఒక్కొక్క రకంగా ఉంటుంది. ముఖ్యంగా కుజుడు శుక్రుడు ఉంటే పెళ్ళి ఆలస్యం అవుతుందని ఖచ్చితంగా చెప్పవచ్చు. ఇంకా కొన్ని మిగిలిన కారణాలు ఏమంటే, కుజుడు పెళ్ళి ఆలస్యం కావడానికి కారణం అని చెప్పాను కదా, ఆయనకు తోడు సూర్యుడు కానీ చంద్రుడు కానీ గురువు కానీ ఉంటే అసలు జీవితాంతం పెళ్ళి కాదని చెప్పవచ్చు, అలా చేస్తాడు. ఇంకా శుక్రునికి తోడు శని, రాహువు, కేతువు, బుధుడు ఇలా ఉంటే వాళ్ళకు కూడా జీవితాంతం పెళ్ళి కాదని చెప్పవచ్చు. ఇది అమ్మాయిలకు కానీ అబ్బాయిలకు కానీ ఇద్దరికీ వర్తిస్తుంది. మరి మాకు పెళ్ళి ఎప్పుడవుతుంది, అసలు అవుతుందా లేదా అని డౌట్లు మీకు ఉండవచ్చు. దానికి మీ జాతకం చూడవలసి ఉంటుంది. మీకేమైనా డౌట్లు ఉంటే కామెంట్లో అడగండి. మీకోసమైనా సపరేట్ ఒక వీడియో చేస్తాను. మీ లగ్నము ఏదో చెప్పండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.